Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని గోదావరి నది తీరాన హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించాలంటే భారీ ఖర్చుతో కూడుకుందని, నిరుపేద, పేద, మధ్యతరగతి వారెవరైనా మృతి చెందితే అంత్యక్రియలు వారి బంధువులు నిర్వహించాలంటే నేడు వ్యాపారంలా మారిపోయిందని రామగుండం నియోజకవర్గ స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక నిర్వాహకులు పేర్కొన్నారు. ఆదివారం రోజున స్వచ్ఛంద సంస్థ ఐక్యవేదిక నిర్వాహకులు శ్మశానాన్ని సందర్శించి వివిధ సౌకర్యాలు కార్పొరేషన్ సింగరేణి యాజమాన్యాన్ని కోరారు. అనంతరం మద్దెల దినేష్, ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ ఐత శివ, ప్రధాన కార్యదర్శి పల్లెర్ల రమేష్, ఉపాధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ మాట్లాడుతూ గోదావరిఖని హిందూ శ్మశాన వాటికలో కనీస సౌకర్యాలు కరువయ్యాయని, దురదృష్టకరం కొద్దీ ఎవరైనా మృతి చెందితే బంధువులు అంత్యక్రియలు నిర్వహించాలంటే పదిహేను వేల నుంచి నలభై వేల రూపాయల వరకు ఆర్థిక భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం నగరపాలక సంస్థ దాదాపు రెండు వేల ఇరవై సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఉచితంగా అంత్యక్రియలు నిర్వహించారని, వారికి కాంట్రాక్టులు ఇచ్చి విచ్చలవిడిగా బిల్లులు తీసుకొని ఇప్పుడు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయనే సాకుతో వాటిలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, కావున రామగుండం నగరపాలక సంస్థ ఉచిత అంత్యక్రియలను నిలిపివేయడం దురదృష్టకరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక సభ్యులు జక్కని శ్రీలత, కొమ్ము చందు యాదవ్, సుద్దాల అనురాజ్, రేణికుంట్ల నరేంద్ర, నజీం, శ్రీలత, నస్రీన్, కంది సుజాత, మందల రమాదేవి, గాదం సరిత, బిల్లా శ్రీదేవి, భోగెలత పాల్గొన్నారు.
ముప్పై లక్షల పడుతుంది. కట్టింది అరవై లక్షలు, షెడ్డు తొంభై లక్షలు. ఇంత.
మీరు కొంచెం ముందుండండి, మీ వెనక మన వాళ్ళందరూ పోవు దూరం పోవు.
అంతా లేడీస్.
ఈ షెడ్ అంతా పడుతుంది అన్నట్టు.
అన్న, మీరు అందరు కలిసి ఏం చేస్తారు తెలుసా? మనందరం కలిసి, మీరు కదా, అందరం కలిసి ఆవులు చౌరస్తాలు ఉంటాయి కదా, అవి కట్టేద్దాం పారి. ఇయ్యాల వద్దు.
నియోజకవర్గంలోని గోదావరి నది తీరాన ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికను ఈరోజు గోదావరిఖని ప్రాంతంలోని రామగుండం నియోజకవర్గంలోని స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి సందర్శన చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ ప్రాంతంలో ఎవరైనా దురదృష్టం కొద్దీ మృత్యువాత పడితే హిందూ శ్మశాన వాటికకు తీసుకొస్తే మరి దహన సంస్కారాలు చేయాలంటే పూర్తిగా వ్యాపారంగా మారిపోయింది. మరి రెండు వేల ఇరవై నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు ఉచిత దహన అంత్యక్రియలు జరిగితే మరి ఇప్పుడు నగరపాలక సంస్థ ఇందులో కొన్ని కుంభకోణాలు జరిగినందుకు మరి ఉచిత దహన సంస్కారాలకు సంబంధించి పథకాన్ని ఎత్తివేయడం వల్ల నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు మరి ఇక్కడ ఎవరైనా చనిపోతే దాదాపు పదిహేను వేల నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై వేల రూపాయల వరకు ఇక్కడ కొంతమంది మాఫియాగా ఏర్పడి మరి వసూలు చేస్తూ ఉండడం నిజంగా ఇది దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంతం సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం. సింగరేణి యాజమాన్యం యుద్ధ ప్రాతిపాదికన స్పందించి ఇక్కడున్నటువంటి సిఎస్ఆర్ నిధులు కానీ, డిఎంఎఫ్టి ఫండ్లు కానీ ఇతర నియోజకవర్గాలు ఇతర జిల్లాలకు వెళ్తున్న తరుణంలో ఈ ప్రాంతంలోనే నిధులు ఏర్పాటు ఇక్కడనే నిధులు ఏర్పాటు చేసి ఉచిత దహన సంస్కారాలు ఏర్పాటు చేసే విధంగా సింగరేణి యాజమాన్యం స్పందించాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. ఈ శ్మశానానికి మరి ఎవరైనా చనిపోతే బంధువులు వస్తే నడవనీకి కూడా సరైనటువంటి రోడ్లు లేవు. చీకట్లో వస్తే వీధి లైట్లు లేక సెల్ ఫోన్ లైట్లతోటి వచ్చి ముఖ్యంగా మహిళలు కింద పడి అనారోగ్యాలకు గురవుతాయి, హాస్పిటల్లో చేరుతూ ఉన్నారు. ఉదాహరణకి శ్మశాన వాటిక ఇరువైపులా చూస్తే శ్మశాన వాటిక అడవిని తలపించే విధంగా మరి శ్మశాన వాటిక ఉండడం దురదృష్టకరమైనటువంటి విషయము. ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి వస్తే బంధువులు స్నానం చేద్దామంటే షవర్లు పనిచేయని పరిస్థితి, నీళ్ళ మోటార్లు పనిచేయని పరిస్థితి. ఉదాహరణకు మనం చూస్తే కాంపౌండ్ వాళ్ళు కూడా చెడిపోయింది. మరి వరదలు వచ్చి కొట్టుకపోతే గతంలో కార్పొరేషన్ అరవై లక్షల రూపాయల నిధులు పెడితే ఒక్క రూపాయి కూడా మరి విడుదలయ్యకుండా నిర్లక్ష్య ధోరణి వహిస్తూ ఉన్నారు. తాగనీకి మంచినీటి సౌకర్యం కూడా లేదు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని గతంలో పాలకులకు చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం బాధాకరం. ఈరోజు ఐక్య సంఘ స్వచ్ఛంద సంస్థ వేదిక ద్వారా సందర్శించడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ అటు సింగరేణి యాజమాన్యం రెండూ కలిపి ఈ శ్మశాన వాటికను అడవిని తలపించే విధంగా ఉంది, అడవిని కాదు పార్కును తలపించే విధంగా ఏర్పాటు చేయాలని మేము అన్ని స్వచ్ఛంద సంఘాల తరపున మరి ఇటు సింగరేణి అటు మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ శాసనసభ్యుల గారిని కూడా మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. రామగుండం కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ శ్మశాన వాటిక చాలాసార్లు ఈ ఈ ఏరియాకి సంబంధ ఈ ఈ శ్మశాన శ్మశాన వాటికకు సంబంధించిన ఇక్కడ కష్టాలు ఎలా ఉన్నాయనేది పలు సందర్భాల్లో ఎన్నిసార్లు కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చిన తీసుకొచ్చినా కూడా ఇంతవరకు దాని మీద స్పందించకపోవడం, ఇంత ఇప్పుడు సోదరుడు దినేష్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఎవరైతే స్వర్గస్థులు అవుతారో నిరుపేద కుటుంబాలకు చెందిన వారు వాళ్ళు నిజంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా కమిషనర్ గారు, రామగుండం ఎమ్మెల్యే గారు, మేయర్ గారు స్పందించి ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నది అనేది మీకే తెలుస్తుంది. కనీసం నడవడానికి తొవ్వ కూడా లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వర్షానికైతే మొత్తం ఇది ఒక పందులు తిరిగేలాగా తిరిగే విధానంలో ఇక్కడ అంతా తయారైపోయింది. దయచేసి మన ఈ శ్మశాన వాటికను కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్పొరేటర్లు అందరూ కూడా దయచేసి స్పందించండి. ఎందుకు మీరు మౌనంగా ఉంటున్నారో, పార్టీలు చేంజ్ అయిన మాత్రాన ఇది పెద్ద మన మన అందరికీ ప్రతి ఒక్క డివిజన్ నుంచి ఇక్కడ అవసరాలు ఉన్నవారే. దయచేసి స్పందించి మేయర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి మీ వంతు కూడా అందరు తీసుకుపోయి అందరూ ఉమ్మడిగా చేస్తే ఈ కార్యక్రమం జ ముందుకు వస్తుంది. అందరం కూడా దాదాపుగా నాలుగు సంవత్సరాలు మనం దాన్ని ఏకగ్రీవంగా ఇక్కడ ఉచితంగా చేయాలని చెప్పి అప్పుడు తీర్మానం చేసినాం. కానీ దాని తర్వాత ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలుగా దాన్ని తీసేసి డబ్బులు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. సో దయచేసి ఇప్పటికైనా కమిషనర్ గారు స్పందిస్తారని తెలియజేస్తూ ఐక్యవేదికకు సంబంధించి పెద్దలందరి తరపున ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఆఫీ కార్పొరేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి వెంటనే దీన్ని దీన్ని చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఏదైనా అతి పవిత్రమైన స్థలం ఉంది అంటే అది మొట్టమొదటిగా మనం దహన సంస్కారాలు చేసే స్థలమే. సో ఎవరైతే చనిపోతారో పేదవాళ్ళు, ధనికులు, ఎవరు చనిపోయినా తీసుకువచ్చి అదే ఒక స్థలంలో మాత్రమే, అతను ఆరు అడుగుల స్థలం అంటాం కదా, ఆ స్థలంలో మాత్రమే మనం చేస్తాము. అలాంటి పవిత్ర క్షేత్రాన్ని మనం ఏ పాలకులైనా కూడా దాన్ని మంచిగా చిక్క చక్కగా తీర్చిదిద్దాలి. అలాంటిది అంతకుముందు ఇక్కడ ఉచిత దహన సంస్కారాలు ఉండేటి, గత సంవత్సర కాలంగా ఇప్పుడు జరగట్లేదు. సో కంపల్సరిగా రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఉన్న మన గౌరవ ఎమ్మెల్యే గారు కంపల్సరీ దీని మీద దృష్టి పెట్టి మున్సిపల్ ఆఫీస్ తరపున కంపల్సరీ ఇది చక్కగా అతి ఒక సుందరమైన పార్కు లాగా తీర్చిదిద్దాలని మేము ప్రత్యేకంగా మా స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక తరపున మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ గారిని కోరుచున్నాం. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, కార్పొరేషన్ మేయర్ గారు ఎవరైనా కూడా దీని మీద చర్య తీసుకొని ఇది దీన్ని అభివృద్ధి చెందేలాగా చేయాలి. కనీసం ఇంతకుముందు మేము చూసాము, మన దహన సంస్కారాలు చేసే ఆ స్థలం ఏదైతే ఉందో ఆ ఇటుకలు అన్నీ కూలిపోయి దహన సంస్కారం అవుతుంటే కూలిపోతుంది, మళ్ళీ అవి సెడి చేసుకొని మళ్ళీ పెట్టేస్తున్నారు. మేము నడదామంటే కూడా కనీసం స్థలం కూడా లేదు. అంటే ఇంకా రాత్రిపూట శవాలను తీసుకువచ్చి దహన సంస్కారాలు చేసే పరిస్థితి ఎంత ఉంటుందో మీరందరూ ఊహించవచ్చు. సో అలాంటి పరిస్థితి లేకుండా చక్కగా ఇక్కడికి వస్తే వాళ్ళు ఎంతో బాధలు వస్తారు. ఆ బాధ కొంచెం తగ్గేలాగా మనం ప్రవర్తి మనం చేయాలి తప్ప వాళ్ళ బాధను ఇంకా పెంచేలాగా మనం చేయకూడదని పాలకులందరినీ కోరుకుంటున్నాం. దీని
రామగుండం నియోజకవర్గం స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు హిందూ శ్మశాన వాటికను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. ఆర్ఓ ప్లాంట్ కానీ, స్నాన స్నానాలకు పంపులు కానీ, కనీసం కాల్చడానికి అక్కడ అవి కూడా మొత్తం కూలిపోయి ఉన్నాయి. అది సరిగ్గా లేదు. ఇట్లా ఇది ఈ కరెంటు ఇది కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళా ఇంకొకటి వైకుంఠ రథాలు కానీ ఇక్కడ ఫ్రీగా ఈ శ్మశాన వాటికలో ఫ్రీగా దహన సంస్కారాలు జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఐక్య స్వచ్ఛంద సంస్థల నుంచి మున్సిపల్ కమిషనర్ కానీ, సింగరేణి జిఎం కానీ, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని త్వరితగతిన ఈ సమస్యలు పరిష్కరించాలని మా అందరి తరపున కోరుకుంటున్నాను.